యాత్రకు బయలుదేరాడు. యాక్చువల్గా వినుకొండలో జరిగింది అది ఖండించి అందరూ కూడా ఖండించాలి. సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే అతను చంపింది జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపినట్టు వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని వాళ్ళు ఒక నలుగురు ముగ్గురు కలిపి వాడు బాత్రూంలో కలిపి చంపేసి గుండె హార్ట్ ప్రాబ్లం అని చెప్పి అలాంటివి ఏం చెప్పలేదండి.
అన్నీ కూడా ఏం చెప్పలే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఏమంటారు, శవాలు కనపడితే గెద్ద వాళ్ళనట్టు వాళ్తూ ఉంటాడు. ఎక్కడ రాజకీయం దొరికితే చేద్దామని ఆలోచన. అరే నీ హయాంలోనే డాక్టర్ సుధాకర్ జస్ట్ మాస్క్ లేదని చెప్తే కరోనా టైంలో అతను ఒక సైకోలాగా ట్రీట్ చేసి అతని చావుకు కారణమయ్యేవాడు. ఆ ఎమ్మెల్సీ బచ్చగాడు ఆడెవడో ఉన్నాడు కాకినాడ దగ్గర ఒక క్యాండిడేట్, ఎమ్మెల్సీ క్యాండిడేట్, వాడు చంపేసి డ్రైవర్ని చంపి వాడు కారులో డోర్ డెలివరీ ఇస్తే కూడా దాని మీద నువ్వు ఇంతవరకు యాక్షన్ తీసుకుని ఎదవ సన్నాసి ఎదవనర్రా ఎదవ, నువ్వు మాట్లాడుతున్నావరా జగన్మోహన్ రెడ్డి? అసలు నీకేమన్నా అసలు నైతిక అసలు హక్కు ఉందా నీకు మాట్లాడడానికి, ఈ విషయం గురించి మాట్లాడడానికి? ఇంకోటి ఏంటంటే వినుకొండ ప్రజలు కూడా సిగ్గుతో, అంటే మానవ సమాజం ఎటుపోతుంది అనేది కూడా దీన్ని బట్టి అర్థమైందండి ఈ సంఘటన బట్టి. అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీద ఒకడు కత్తి తీసుకొచ్చి ఒకడిని చంపడానికి చేస్తే చేతులు నరికేసి వాడిని చంపుతుంటే అందరూ అయ్యో అయ్యో అని సరదాలు చూస్తూ ఒక సినిమా చూసినట్టు చూశారు తప్ప కనీసం గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని ఆపడం అనేది, వాడిని చేయడం అనేది కూడా ఎవరు లేరండి. అంటే ఇద్దరు వ్యక్తులు కూడా మరి ముస్లిమ్స్ కాబట్టి సరిపోయింది. అదే కనుక హిందూ ఒకటి హిందూ అయి ఉండి ఒకటి చచ్చినోడు చంపినోడు ఎవడైనా హిందూ అయి ఉంటే దాని మొత్తం స్టోరీ అంతా ఇంకోలా ఉండేది. ఇప్పుడు ఇద్దరు కూడా సేమ్ ముస్లిమ్స్ రిలీజన్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ స్టోరీ మళ్ళీ పార్టీకి పులుందని చూస్తారు. అంటే పార్టీకి పులిమితే ఏదో రక బెనిఫిట్ పొందాము. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆడు ఓటు ఎక్కడ బ్యాంకింగ్ వస్తుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆడు ఎక్కడ చనిపోయినా కూడా ఇదే ఎదవ, ఇదే సన్నాసి వాళ్ళ చెల్లి, వాళ్ళ ఎవరు వాళ్ళ బాబాయ్ కూతురు ఎవరు ఆవిడ, అది మన వివేకానంద రెడ్డి కూతురు మొత్తుకున్నా కూడా వాడిని వాళ్ళ బ్రదర్ అని చెప్పి ఆడే చంపేశాడని చెప్పి ఆయన తెలిసి కూడా వాడిని వెనకేసుకొస్తున్నాడు. ఈ ఇంట్లోంచి భారతిరెడ్డి ఇంట్లోంచి ఫోన్ వెళ్ళిందని అన్ని విషయం తెలిసినా కూడా మరి సిబిఐ దర్యాప్తు పడినప్పుడు ఎందుకు ధర్నాలు చేయలేదురా? జగన్మోహన్ రెడ్డి కేవలం అసలు నిన్ను ఎవడు చూడరా బాబు. ఆంధ్రప్రదేశ్లో చిరాకు వచ్చేసి నేను చూస్తే ఆడెవడు విలేకరు అడిగిన దానికి సమాధానం చెప్పడం రాదు నీకు. నత్తిగడువురా నువ్వు. అసలు నీకు పాలిటిక్సే పనికిరావురా బాబు. పాలిటిక్స్లో పనికిరాని ఎదవ సన్నాసి నువ్వే. నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉద్ధరిద్దాం, ఏదో ఉచితాలు ఇస్తే పబ్లిక్ ఓటేస్తారని చెప్పి అందరికి ఓట్లేసి నువ్వు దోచుకున్నావు. ఆకాశం అన్నీ మొత్తం నీకు ఎక్కడ అందితే అక్కడ అన్నీ కూడా మొత్తం ప్రకృతికి సంబంధించినవన్నీ కూడా దోచుకున్నావు. అది మైనింగ్ కానీ లేకపోతే వేరే వేరే అన్నీ కూడా దోచుకున్నావు. మరి అలాంటి పనికి మాలిన ఎదవు నువ్వు. నువ్వు మాట్లాడేవాడు అయిపోయావా?
ఇది ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ బాగా అనిపించింది ఏంటంటే, ఇది ఎవరైతే ఇలా బహిరంగంగా చేశారో వాళ్ళ ముందే నిర్దాక్షిణ్యంగా వాడిని ఎన్కౌంటర్ చేయాలండి. ఇంకొకటి భయపడాలి, ఇలాంటివి చేస్తే నడి రోడ్ల మీద ఇలా చేస్తారని కనీసం గవర్నమెంట్ తరపు నుంచి కూడా భయం అనేది ఒకటి క్రియేట్ చేయాలి. ఇది దుబాయ్లో కానీ అలా చేసినప్పుడు ఇది మనది నరికేసే ఒక వ్యక్తిని నరికేస్తున్నాడంటే, ఒకటప్పుడు వెనకటి రోజులు ఎవరన్నా గొడవ పడుతున్నారంటే ఆపడానికి ట్రై చేసేవాళ్ళండి. ఇప్పుడు ఇద్దరిని రెచ్చగొట్టి కోడి పందాలు చూసినట్టు చూస్తున్నారు. మరి మానవ సమాజం ఎటు నుంచి వెళ్తుందో యాక్చువల్గా వినుకొండ ప్రజలని కాదు, అందరూ అన్ని చోట్ల కూడా అలాగే ఉన్నాయి. ఎక్కడైనా సరే అసలు ఆపడానికి ప్రయత్నం చేసేవాడు చాలా తగ్గిపోయారు. వీడియోలు తీస్తారు, లేదంటే లైవ్ వీడియోలు ఇస్తారు, ఎవడన్నా టెలికాస్ట్లు చేస్తే వాళ్ళకి లైకులు కొడతారని చూసుకుంటారు తప్ప అసలు వాళ్ళిద్దరిని ఆపుదాం లేదు. అసలు ఆ సన్నివేశం చూస్తే గుగ్గురపడిందండి. చెయ్యి నరికేసి వాడిని తలకాయ నరికేస్తుంటే రోడ్డు మీద 8:30 9 టైంలోనే వీడియోలు షేర్లు చేస్తున్నారు. కానీ అసలు ఆయన ఆపడానికి కూడా ఎవరు ట్రై చేయలేదు. ఇద్దరు కుర్రోళ్ళు, ఇద్దరు ముస్లిమ్సే, ఇద్దరు కూడా ఒకే పార్టీలో తిరిగారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో తిరిగిన క్యాండిడేట్లు. మరి వాళ్ళకి ఎందుకు నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నానని చెప్పి తిరగట్లేదు? ఎంతసేపు కూడా దాన్ని రాజకీయం చేయడం ట్రై చేస్తున్నావు? ఇక్కడ ఎంతసేపు కూడా ఎక్కడ పాముకుందామా, ఎక్కడ తిరుగుదామా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం తిరిగిట్లా, మళ్ళీ ఎలా జనాల్లోకి వెళ్ళాలన్న ఆలోచన వాడి మైండ్లో ఇంతవరకు కూడా ఏది కూడా క్లారిటీ లేదు. దానికని వెయిట్ చేస్తున్నాడు, ఇంకా శవరాజకీయాలు చేయడానికి ఎక్కడెక్కడ తిరగాల, ఎవరు చచ్చిపోతారా అని. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే నాయకులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని చంపి వేరే పార్టీ వాళ్ళు చంపారని చెప్పి కూడా వాడు తిరుగుతాడు. అలాంటి రకం వాడు. సొంత ఇంట్లో బాబాయిని నరికేసినా కూడా గుండెపోటు అని చెప్పిన క్యాండిడేట్. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ప్రతి క్యాండిడేట్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పార్టీ కార్యకర్తలు కూడా. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ చేసినా చేయకపోయినా కూడా మొత్తం అంతా కూడా వాళ్ళ మీద తోసి ఏదో ఒక ఖర్చులు తీసుకొని పప్పం కట్టుకోవడానికి కావాలి. రాజకీయంగా తిరగడానికి చేయలేదు, అడిగి చేయలేదు, వాడు చెప్పలేడు కూడా. వాడు మాట్లాడే చిన్నగా గంటకు ఒక అరగంట మాట్లాడలేడు. జగన్మోహన్ రెడ్డి గంటగా అరగంటగా పేపర్ లేకుండా వాడి చేతిలో 5 నిమిషాలు మాట్లాడాడు. అది వాడు ఓన్లీ కేవలం బిజినెస్ మ్యాన్. పబ్లిక్ దగ్గర డబ్బులు ఎలా కొట్టారని ఆలోచించుకుంటాడు, సంపాదించుకున్న ట్రై చేసేవాడు తప్ప వాడైతే మాత్రం పొలిటీషియన్ కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అనమాట.
కాబట్టి ఇలాంటి చవకబారుతనం పనులు చేయొద్దని జగన్మోహన్ రెడ్డిని చెప్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you.